చేశారు, చాలా కావాల్సిగా మిస్యూజ్ చేశారు.
అందుకనే అండి చిన్న నిజంగా ఇష్టపడి కొనేవాళ్ళు ఉండొచ్చు, కానీ దయచేసి మీరు ఒకరు,
అందుకని చిన్న పాయింట్ ఏంటంటే, అదే వాళ్ళు ఒకటి రెండు సార్లు నా దగ్గర కొనింటారు కదా, వాళ్ళ దర్జా నాకు అప్పుడే తెలిసిపోతుంది. వాళ్ళు ఇది పక్కన పెట్టు అన్నారనుకో, రెండు రోజులు లేట్ అయినా పర్లే వాళ్ళ కోసం పక్కన పెట్టేస్తా నేను.
ఎందుకంటే వాళ్ళు కొంటారనే కాన్ఫిడెన్స్.
కొంటారు మన కస్టమర్ వాళ్ళు, కొంటారనే ధైర్యం అది.
Price number one nought nine. Congratulation, super collection.
Thank you.
Sari ఇప్పి చూపించండి దయచేసి. ఆ ఇప్పి చూపించే అంత అది మా అది లేదండి,
సిల్క్ క్వాలిటీ కాదండి, మడత ఓపెన్ చేయడానికి ఇప్పి చూపించడానికి అయితే ఓపెన్ ఉండదు. మీరు ఏదైతే నచ్చారో అది స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇది నేను తీసుకోవాలనుకుంటున్నాను, కొంచెం పళ్ళు పళ్ళు బ్లౌజ్ చూపించమని అడగండి, అది మేమిద్దరం పట్టుకొని చూపిస్తాం. ఎందుకంటే దీని లోపల టిష్యూ పేపరు అన్నీ ఉంటాయి. ఇది సిల్క్ శారీ కాదు, ఓకేనా? ఇలా తీసి అలా మడత పెట్టడానికి నేను కొంచెం ఎలాగంటే అలా మడత పెట్టి మీకు పంపించాను అనుకో, ఆమె కట్టుకొని పంపించింది అనేటట్టున్నారు జనాలు, ఓకేనా? ఇప్పుడు నేను ఓపెన్ చేస్తా, అది మీకు నచ్చదు, నేను ఎడబెడతా, అది ఎవరికో నచ్చుద్ది తీసుకుంటారు. కానీ వాళ్ళండి ఈ ఈ మడతల్లో ఈ ఫోల్డ్లో వెళ్ళదు కదా, ఈ ఫోల్డ్లో వెళ్ళదండి,
ఫోల్డింగ్ మారిపోద్ది.
ఫోల్డింగ్ మారిపోయింది. కంపెనీ ఫోల్డింగు, ఈ మిషన్ ఫోల్డింగు, మేము వేసే ఫోల్డింగ్ తేడా వచ్చేస్తుంది కదా. ఆ రెండు గ్లాసులు తీసుకెళ్ళి సింక్లో పెట్టు.
హండ్రెడ్ లైక్స్ కొడితే గివ్ అవే శారీ ఇస్తారా? హండ్రెడ్ లైక్స్ కాదండి, ఇప్పుడు ఓన్లీ ఈరోజు మాత్రం హండ్రెడ్ కే స్పెషల్ లైవ్. మీరు ఎంతమంది మెసేజ్లు పెట్టున్నారో ఆ మెసేజ్లు అన్నింటినీ కిందికి పైకి స్క్రోల్ చేసి ఆ స్పీడ్ మీద స్టాప్ చేస్తాం.
ఒకటి ఒకటి పట్టుకుంటాం, అది ఎవరి పేరు వస్తుందో తెలీదు.
అది పట్టుకుంటాం, అది ఫింగర్ టచ్ చేస్తాం. ఆ టచ్ చేసిన ఫింగర్ కార్డ్ ఎవరి పేరైతే వచ్చిందో వాళ్లకు ఈరోజు ఆ పదిహేను వందల రూపాయలు పట్టు చీర గివ్ అవేగా ఇస్తున్నామండి ఈరోజు ఆఫర్.
ఏడపోయింది అది? ఇదే ఇది నేను కట్టుకున్న పట్టు శారీ లాంటిదే, కాకపోతే కొంచెం డిజైన్ వేరుంటుంది. ఇదో
ఎప్పుడన్నా క్రికెట్లో కారు ఆడ పెట్టుంటారు, అంటే మ్యాన్ ఆఫ్ the match ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి కారు ఇవ్వబడునని. ఈ లైవ్ ఎండింగ్ లోపు ఎండ్ చేసేటప్పుడు ఈ శారీ గివ్ అవేగా ఇవ్వబడును రాయాలి.
లక్ష మంది నాకు Subscribers అయిన సందర్భంగా ఈ ఎవరికి వస్తుందో వాళ్ళని నా గంగమ్మ తల్లిగా అనుకొని, ఓకేనా? మీకు గుర్తుండిపోవాలా, నాకు గుర్తుండిపోవాలా, పలానా ఛానల్ ఆవిడ నాకు ఈ గిఫ్ట్ ఇచ్చిందని. ఇది ఇది ఉన్నన్ని రోజులు, ఈ శారీ ఉన్నన్ని రోజులు గుర్తు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ శారీ తీసుకున్న వాళ్ళు కూడా వచ్చింది మాకు అని వీడియో కంపల్సరీగా పెట్టాలండి. అలా మేము పెడతాము అనుకున్న వాళ్ళది మాత్రమే నేను వాళ్ళకు అలా కూడా ఒకవేళ వాళ్ళ పేరు వచ్చినా వీడియో పెట్టాలి. ఎందుకంటే చాలా మంది ఆ పంపించుండరులే వాళ్ళకట్ట చెప్పారు అని అనుకుంటారు. అదే వాళ్ళు వీడియో పెడితే తీసుకున్న వాళ్ళు.
ఒకసారి పట్టు శారీస్ చూపించి మళ్ళీ వేరే శారీస్లోకి వెళ్తానండి. ఇదండి
కాఫీ బూస్ట్ ఇచ్చేసింది, ఎనర్జీ ఇచ్చింది, హుషార్ యాక్టివ్.
ఇదండి
రెడీ రెడీ ఇంక వచ్చేసేయండి అందరూ.
గ్రీన్ కలర్, నిండు బాటిల్ గ్రీను అండ్ ఎల్లో అండి. ఎల్లో కాదు, గోల్డ్. ఓకేనా, ప్యూర్ గోల్డ్. ఇదంతా కూడా జెర్రీనేనండి. అవుట్లైన్ అవుట్లైన్ వచ్చేసి ఈ డిజైన్ ఈ డిజైన్ రావటానికి నిండు బాటిల్ గ్రీను ఎల్లోతో, మస్టర్డ్ ఎల్లోతో డిజైన్ ఇచ్చారు. అందుకే ఈ శారీ అంత హైలైట్ అయింది. ఓకే, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఈ బార్డర్ కలరే ఉంటుందండి. ఇదండి, నిన్న ఇది చాలా మంది అడిగారు, నెమలి డిజైన్ అండి. నెమలీలు ఈ ఇది ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు, మెరూన్ రెడ్తో మొత్తం అవుట్లైన్ అంతా మెరూన్ రెడ్తో ఇచ్చారు. అలాగే పాచి గ్రీను. ఓకేనా?
Thank you thank you అండి. ఇప్పుడు వస్తా ఉండే వాళ్ళు లైక్ కొట్టేసి రండి, లైక్ కొట్టేసి రండి.
ఓకే, రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్. అలాగే ఇది ఒక మరొక కలెక్షన్ అండి. ఇదైతే ఆసాంగా స్మూత్గా ఉంది, ఫినిషింగ్ కూడా అది సూపర్గా ఉంది. ఇది వచ్చేసి కింద వచ్చేసి బచ్చల పండు కలర్ అంటారు కదా, అది అంటే నిండు సరస్వతి కలర్. ఓకే, ఇది వచ్చేసి రామా గ్రీన్ చూడండి, రామా గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్.